ఓం శ్రీమాత్రే నమః. జనవరి నెల రెండు వేల ఇరవై ఐదు వృషభ రాశి వారికి ఫలితాలు ఎలా ఉన్నాయో పరిశీలిద్దాం. వృషభ రాశి వారికి ఈ జనవరి నెల ముందు నెల కంటే కూడా మధ్యస్థ ఫలితాలనిస్తోంది. ఈ నెల శని మీ పదవ ఇంట్లో ఉంటాడు కాబట్టి మీకు మంచి ఫలితాలనిస్తాడు. అదేవిధంగా ఐదవ ఇంట్లో ఉన్న కేతువు ఈ నెల మీకు ఆధ్యాత్మిక విషయాలపైన అవగాహన మరియు ఆసక్తిని పెంచుతాడు. మొదటి ఇంట్లో బృహస్పతి యొక్క కదలిక మీ ఆరోగ్యానికి సంబంధించి మీకు ప్రతికూలంగా ఉండే అవకాశాలున్నాయి కాబట్టి మీరు ఆరోగ్యంపై ఎక్కువ దృష్టి పెట్టాల్సుంటుంది. ఎక్కువ ఖర్చులకు అవకాశం ఉన్నందున మీరు ఆర్థిక విషయాలపై కూడా శ్రద్ధ వహించాల్సుంటుంది. వృషభ రాశివారు ఈ నెల కెరియర్ పరంగా వృత్తిపరమైన ప్రయోజనాలు పొందుతారు. అలాగే విదేశాలలో అవకాశాల కోసం మీరు ప్రయత్నాలు చేయటానికి మంచి సమయం. రాశి ప్రభు అయినటువంటి శుక్రుడు మొదటి నుంచి జనవరి ఇరవై ఎనిమిది వరకు కూడా మంచి ఫలితాలనిస్తాడు. ఈ సమయంలో మీ కెరియర్లో విజయం సాధించడానికి మరియు గుర్తింపు పొందడానికి చాలా అవకాశాలున్నాయి. విద్యాజాతక ప్రకారం కూడా వృషభరాశివారు ఎక్కువ లాభాలు పొందుతారు. బుధుడు ఈ నెలాఖరులో తొమ్మిది ఇంకా పదవ గృహాలలో ఉన్నందున విద్యాగ్రహం మీకు అధ్యయనాలకు అనుకూలమైన ఫలితాలనిస్తాడు. పదవ ఇంటి నుండి శని నాల్గవ ఇంటిని చూస్తాడు. దీని కారణంగా మీరు కుటుంబ సభ్యులతో కొన్ని గందరగోళాలు మరియు అపార్థాలను చూసే అవకాశాలున్నాయి. ఇదే సమయంలో మీరు కుటుంబంలో పెద్ద సమస్యలను కూడా ఎదుర్కొనే అవకాశాలున్నాయి. కానీ శనిగ్రహ సంచారం వల్ల ప్రేమ ఇంకా వివాహ జీవితాలలో మీకు సానుకూలమైనటువంటి ఫలితాలుంటాయి. జనవరి ఇరవై నాలుగవ తారీఖు నుంచి గృహ అధిపతి బుధుడు మీకు డబ్బుకు సంబంధించి అనువైన ఫలితాలనిస్తాడు. మీరు డబ్బును ఆదా చేయటంలో కూడా అదృష్టాన్ని పొందవచ్చు. జనవరి నెల వృషభ రాశి వారి జాతకం ప్రకారం ఈ రాశివారికి ఆరోగ్యపరమైన సమస్యలుండే అవకాశం లేదు. ఎందుకంటే రాశ్యాధిపతి శుక్రుడు అనుకూలంగా ఉన్నాడు. వృషభరాశివారు ఈ నెల ప్రతిరోజు కూడా నూట ఎనిమిది సార్లు ఓం బృహస్పతయేనమః అనే మంత్రాన్ని జపించడం వల్ల మంచి ఫలితాలను పొందుతారు. నిపుణులు మరియు అధ్యయనాల ద్వారా అందించిన ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మిగిలిన రాశుల యొక్క వివరాల కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని ఫాలో అవ్వండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.